ఉన్నటువంటి పద్మభూషణ్ డాక్టర్ Akkineni Nageswara Rao గారికి, తెలుగు సాహితీ రంగానికి, అటు సినీ రంగానికి, ఇటు సాంస్కృతిక రంగానికి అద్భుతమైనటువంటి వారధిగా నిలుస్తూ, సారథిగా దర్శక నిర్దేశకత్వం చేస్తూ, సాహిత్యంలో తనదైనటువంటి ముద్ర వేసినటువంటి గురుతుల్యులు పద్మభూషణ్ జ్ఞానపీఠ్ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి, నేటి ఈ కార్యక్రమానికి Akkineni జన్మదినోత్సవ సువర్ణ కంకణాన్ని అవధరించడానికి విచ్చేసినటువంటి సుప్రసిద్ధ సాహితీమూర్తి నటులు Tanikella Bharani గారికి, వేదికపై ఆసీనులైన ఇతర పెద్దలకి, రసజ్ఞులైనటువంటి సదస్సులందరికీ కూడా నమస్కరిస్తూ, సభ చాలా నిండుగా ఉంది. నాగేశ్వరరావు గారి జన్మదినోత్సవ వేడుకలు ఇదే వేదిక మీద ఎన్ని రోజులు జరిపినప్పటికీ కూడా ఆ నిండుతనం, ఆ కొత్తదనం ఎప్పటికప్పుడే పరిమళిస్తుంది. అయితే అనేకమైనటువంటి సుప్రసిద్ధ సాంస్కృతిక సంస్థలు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ జన్మదినోత్సవ వేడుకల పరంపరలో ఈ రోజున Sruthilaya Arts Academy నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం, ఇంతకుముందు నాగేశ్వరరావు గారు నటించినటువంటి సినిమాలతో ఈ వేదికని ఒక పాటలీపుత్రంగా మార్చింది. ఆమని ఆమని బృందం పాడితే కదలిరాదా ఆమని అన్నంత అద్భుతంగా ఆ గీతాలు సాగాయి. ఆ పాటలీపుత్రాన్ని మళ్ళీ ఇక్కడ వివిధ రంగాలకు సంబంధించినటువంటి లబ్ధ ప్రతిష్ఠులందరూ కూడా ఆసీనులు అవ్వడంతో మళ్ళీ ఆ పాటలీపుత్రం తన స్వరూపాన్ని మార్చుకుంది. ఇప్పుడు మళ్ళీ ఒక విద్వత్తుతో శోభిల్లుతున్నటువంటి పరిస్థితి. నాగేశ్వరరావు గారిని ఎన్ని పార్శ్వాల్లో మనం దర్శించినప్పటికీ కూడా ఆయా పార్శ్వాల్లో ఆయనదైనటువంటి ముద్ర ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు ఒక కళాకృష్ణుడిగా ఆయన కనిపించారు. ఇప్పుడు ఒక తత్వవేత్తగా తన జీవితాన్ని అనేకానేకమైనటువంటి అనుభవాలతో కాచి వడబోచినటువంటి ఒక గొప్ప విద్వన్మూర్తిగా ఆయన భాసిల్లుతున్నారు. అందుకే నాగేశ్వరరావు గారిని పదే పదే ఎన్నిసార్లు చెప్పినా ఆయన ఒక అద్భుతమైనటువంటి నటులుగా నేను చెప్పడం కంటే కూడా ఒక మానవతామూర్తిగా ప్రతి ఒక్కరూ కూడా పరిశోధన చేయాల్సినటువంటి ఒక విశేషమైనటువంటి వ్యక్తిగా, ఒక అశేషమైనటువంటి కీర్తిగా నాగేశ్వరరావు గారిని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది నాగేశ్వరరావు గారి ప్రతిభ. ఇక్కడ శతాయుష్మాన్ భవ అని చెప్పని అన్నారు. అంటే అక్కడ ఇందాక కింద కూర్చున్నటువంటి ఇక్కడ వేదిక మీద ఉన్న కోగంట సత్యం గారికి ఒక సందేహం వచ్చింది. ఏమంటే ఆయన శతాయుష్మాన్ భవ అంటారు ఏమిటి, రాబోయే కాలంలో ఆయన ఒక ప్రపంచంలోనే ఒక గొప్ప రికార్డును సృష్టించబోతున్నటువంటి వ్యక్తి Akkineni Nageswara Rao గారు. ఆయన శతానేక సంవత్సరాలు వర్ధిల్లి ఇటు ప్రేక్షకుల నాడిని, అటు వైద్య రంగంలో తన గుండె గుట్టును కూడా పట్టుకున్నటువంటి ఒక అపురూపమైనటువంటి వ్యక్తిగా, అద్భుతమైనటువంటి వ్యక్తిగా ఆయన రికార్డు సాధించబోతున్నారు. కాబట్టి నేను చెప్తూ ఉంటా, Akkineni శతానేక వసంతాలు మీలో అలా అలా లీలగా హేళగా చిక్కిపోని అని చెప్పని. ఖచ్చితంగా ఆయన శతానేక వసంతాలు జీవించి రాబోయే కాలంలో
బహుముఖ రచనాధురీణులు, ఉత్తమ శ్రేణి నటులు Tanikella Bharani గారికి స్వర్ణ కంకణంతో, Tanikella Bharani గారిని స్వర్ణ కంకణంతో సత్కరిస్తున్న మహానటులు Akkineni వారికి, ఆ స్వర్ణ కంకణాన్ని స్వీకరిస్తున్న Tanikella Bharani గారికి, వేదిక మీద ఉన్న అతిథివర్యులందరికీ నమస్కారం. Akkineni Nageswara Rao గారి ఎనభై తొమ్మిదో జన్మదినోత్సవ సందర్భంగా నెల రోజుల పాటు ఇక్కడ వివిధ సంస్థలు కార్యక్రమాలను జరుపుతున్నాయి. ఇంచుమించుగా అన్ని కార్యక్రమాల్లో నేను పాల్గొంటున్నాను. ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అరవై ప్రాంతంలో చెన్నైలో జరిగిన సభ మొదలుకొని ఇప్పుడు అలాగే సాగుతూ ఉంది. మహానటులు నాగేశ్వరరావు గారి గురించి చాలాసేపు చెప్పాను చాలా సందర్భాల్లో. వారు మైత్రీ సంపన్నులు. మాకు ఏదైనా విషయం ఉంటే తెలుసుకుంటారు, తాను చెప్పదలుచుకుంది తెలియజెప్తారు. దాపరిక మెరుగని రుజువర్తనం నాగేశ్వరరావు గారిది. శ్రీరామ జననం మొదలుకొని శ్రీరామ శ్రీరామరాజ్యం వరకు ఆయనది రామమయంగా సాగుతున్నది ఆయన యాత్ర. విజయబాబు గారు అన్నారు, శతవర్ష అని అనకూడదు మనం, అంతకంటే పైన జీవిస్తారని. అయితే నాకు ఒకటి దృఢమైన విశ్వాసం ఉంది, ఆయన ఎప్పుడో కొన్ని ఏళ్ల క్రితం ఆయన గుండె అంతటితో అయిపోతుంది, గుండె నడవదు అంటే ఆయుస్సు నడవదు అని అర్థం. అయితే డాక్టర్లు చేసిన పుణ్యంతో వారికి ఆపరేషన్ జయప్రదం జరిగింది. అన్ని సంవత్సరాలు, దాదాపు నలభై ఏళ్ళు, నలభై సంవత్సరాలు ఆపరేషన్ తర్వాత హాయిగా ఆరోగ్యవంతంగా జీవించిన వాళ్ళు ఎవరయ్యా అంటే ఒక Akkineni Nageswara Rao గారని చెప్తారు మొత్తం ప్రపంచంలో. అయితే ఇంతకాలం ఇలా జీవించిన వారు వంద ఏళ్ళు వంద ఇరవై ఏళ్ళు ఎందుకు అనుకోవాలి మనం? వారు ఈ సంవత్సర గణితి ఉందే దాన్ని జయిస్తారని నాకు విశ్వాసం ఉంది. వంద వంద యాభై ఇదేమిటయ్యా పనికిరానివి, చిరకాలం జీవిస్తా అనండి. చిరకాలం అంటే దానికి సంఖ్యానియతి లేదు. చిరకాలం ఒట్టి జీవించడం కాదు, ఇప్పుడు ఎలా జీవిస్తున్నారో ఆరోగ్యవంతంగా ఉదయం లేచి ఆయన రోడ్ల మీద పడి పడి అంటే కింద పడి కాదు, వాటిపైన నడుస్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తుంది చూసేవాళ్లకు. ఇప్పటికీ ఉదయం లేచి నడుస్తారు ఆయన, ఎవరు పట్టుకోకుండా తాను తమ కార్యక్రమాలను పట్టుకుంటారు. తర్వాత ఈ శ్రీరామ జననం మొదలుకొని శ్రీరామ రాజ్యం వరకు ఈ రెండు ఎలా కుదిరిందో కుదిరింది. అందులోనేమో యువరాముడు, ఇందులోనేమో ఆ రామునికి గురువర్యుల్లాంటి వాల్మీకి. అది విచిత్రంగా కుదిరింది అది. ఇక నాగేశ్వరరావు గారి గురించి నేను చెప్పింది మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది. ఆయన మనసులో ఏదైనా ఉంటే అలా చెప్పేస్తారు. ఏమండి నేను ఇలా అనుకోలేదండి అంటాడు. ఎలా నేను ఇలా అనుకోలేదంటారు ఆయన. అంటే నాకు కొంచెం అనుకరణ కళ కూడా తెలుసు. విద్యార్థి దశలో చాలామందిని అనుకరించి తర్వాత మానుకున్నాను. ఎందుకంటే మనల్ని అనుకరించే వాళ్ళు వస్తున్నారనే దృష్టితో మానుకున్నాను.
ఆయనలో ఏమిటంటే, ఇది ఒక మంచి ముఖ్యమైన ఘట్టం కాబట్టి, సన్నివేశం కాబట్టి చెప్పాలని. బహుశా ఈ మధ్య అమెరికా వెళ్ళినప్పుడు కూడా వారు ఎక్కడో అని ఉంటారని నాకు ఊహ. అదేమిటంటే, నాగేశ్వరరావు గారికి ఏదైనా ఉంటే విషయం ఘాటుగా చెప్పేస్తాడు సూటిగా. నాగేశ్వరరావు గారికి మనసులో మడతలు లేవు, ముఖానికి ముడతలు రావు. ఇది ఎన్నిసార్లు చెప్పినా ఈ కరతాళధ్వనుడే ఇమ్మడి ముమ్మడిగా వినిపిస్తున్నాయి. కాబట్టి ఒక జనాకర్షణ కలిగిన అంశాన్ని గురించి ఎన్నిసార్లు చెప్పినా అది పునరుక్తి దోషం దానికి అంటదు. అది అతను అదృష్టం అలాంటిది, నమ్మేవారికి జాతకం అలాంటిది. కానీ చిత్రం ఏమిటంటే, ఆయన విశ్వసించనివి పాత్రలు ఆయన గొప్పగా ధరించాడు. భక్తుల పాత్రలు, భగవత్ పాత్రలు. ఇక అంతకుమించి చెప్పడం బాగుండదు, కాలాన్ని పొడిగించడం అవుతుంది. ఆమని ప్రధానంగా గాయని, కానీ కళా కార్యక్రమ నిర్వహణలో దక్షురాలు. ఆమనితో పాటు ఆమని బావగారు K N R N Singh. K N Singh అంటే పాతకాలంలో ఒక భారీ విలన్ ఉండేవాడు. ఇలా కళ్ళు అవి ఇవి చూసుకొని క్యా హో రహా హై అనేవారు. ఆర్ఎన్ సింగ్. వారిద్దరి వారిద్దరి నిర్వహణలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చివరన ఒక్క మాట చెప్తాను, Tanikella Bharani గురించి ఎట్లాగూ సన్మాన పత్రంలో అన్నీ వింటారు మీరు. Tanikella Bharani ఒక రచయిత. రచయిత అంటే పద్యకవి, వచన రచయిత, విమర్శకుడు, కళానిపుణుడు, గొప్ప నటుడు. అన్నిటికంటే విశేషం ఏమిటంటే, ఏమిటో చిత్రం తీసింది, గ్రహణం అనే ఒక చిత్రం తీశాడు ఆయన. దానికి చాలా బహుమతులు వచ్చి ఉంటాయి. గ్రహణం అనే చిత్రం తీసి చాలా అందరిని ముగ్ధుల్ని చేశాడు ఆయన. ఆ గ్రహణం తాను గ్రహణం తీశాడు కానీ కీర్తిపరంగా గ్రహణం పాలు కాలేదు, గ్రహణాతీతంగా ఎదుగుతూ ఉన్నాడు. అలాంటి భరణి గారికి సన్మానం జరగడం, నాగేశ్వరరావు గారి పేర జరగడం, ఇది ఉభయులకు కూడా ఔచిత్యవంతంగా ఉందని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.